ఏపీలో వారందరికీ ఉద్యోగాలు, మంత్రి లోకేష్ గ్రీన్ సిగ్నల్. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం నిర్వహించారు. పాఠశాల విద్యలోని అనేక అంశాలపై దాదాపు నాలుగు గంటల పాటు వారితో చర్చించారు. టీచర్లపై యాప్ల భారం తగ్గించామని, ఇంకా అమలులో ఉన్న విద్యేతర యాప్లను కూడా తొలగించే ప్రయత్నం చేస్తామన్నారు. పరీక్షా ఫలితాల విషయంలో ప్రైవేటు పాఠశాలలో పోటీ పడాలని నిర్దేశించారు. ఆంధ్ర మోడల్ విద్యా విధానం టీచర్లతోనే సాధ్యమన్నారు. రాష్ట్రంలో ఒక్క పాఠశాల కూడా మూతపడకూడదన్నారు. ఆంధ్రప్రదేశ్ టీచర్ల కుటుంబాలకు కారుణ్య నియామకాలు అమలు చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూళ్లలో సంస్కరణలు తీసుకొస్తామన్నారు మంత్రి నారా లోకేష్. ఒకవేళ సంస్కరణల అమలులో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఆ నిర్ణయాలను వెనక్కి తీసుకోవడానికి వెనుకాడేది లేదన్నారు మంత్రి లోకేష్. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. జీవో నూట పదిహేడు రద్దు చేయడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వంద రోజుల ప్రణాళిక, ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు తదితర అంశాలపై ప్రధానంగా చర్చించారు. ప్రభుత్వ పాఠశాలలో ఫలితాల సాధన లక్ష్యంగా సంస్కరణలు అమలు చేయాలని నిర్ణయించామని తెలిపారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని వ్యాఖ్యానించారు. మృతి చెందిన ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకం కింద ఉద్యోగాలు ఇస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థుల సంఖ్య ఏటా తగ్గిపోతుందన్నారు మంత్రి లోకేష్. బడి మానేస్తున్న వారి సంఖ్య పెరుగుతుందని, అది కూడా ముఖ్యంగా ముస్లిం కుటుంబాల్లో ఈ సంఖ్య ఎక్కువగా ఉందన్నారు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ప్రాథమిక పాఠశాలలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. రాష్ట్రంలో మూడు వందల బడుల్లో ఒక్కరూ చేరలేదని, సర్కారు విద్యలో ఎక్కడ లోపాలున్నాయో తెలుసుకొని సరిదిద్దుతామన్నారు. చిన్నపిల్లలు నాలుగైదు కిలోమీటర్ల నుంచి బడులకు రావటం కష్టం అన్నారు. ఈ కారణం నూట పదిహేడును రద్దు చేసి ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్లలో ప్రవేశాలు పెంచేందుకు గ్రామాల పరిధిలో బడియుడు పిల్లల సమాధా సమాచారంతో రిజిస్టర్ నిర్వహిస్తే బాగుంటుందన్నారు. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉపాధ్యాయులు బదిలీల కోసం ప్రత్యేక యాప్ను రూపొందించామని డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. ఏప్రిల్ మే నెలల్లో బదిలీలు, పదోన్నతులు నిర్వహిస్తామని, తరగతికి ఒక టీచర్ ఉండేలా చర్యలు తీసుకుంటామని అని చెప్పారు. నాలుగైదు గ్రామాలకు ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసేలా కసరత్తు చేస్తున్నామన్నారు. ఉపాధ్యాయ సంఘాల నేతలు మంత్రి లోకేష్కు కొన్ని వినతులను అందజేశారు. సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎన్నేళ్లు పనిచేసినా స్కూల్ అసిస్టెంట్ల, ప్రధానోపాధ్యాయుల పదోన్నతితోనే ఆగిపోతున్నారని, లెక్చరర్లు డిప్యూటీ ఈవో స్థాయి వరకు పదోన్నతులు కల్పించాలని మంత్రిని కోరారు. అంతేకాదు, ఆకస్మిక తనిఖీల్లో ఒక్క తప్పుకే ఉపాధ్యాయులపై తీవ్రమైన చర్యలు తీసుకుంటున్నారని, వంద రోజుల ప్రణాళికతో ఆదివారాలు పనిచేసే విధానాన్ని మినహాయించాలని కూడా వారు కోరారు.
నాలుగైదు గ్రామాలను కలిపి ఏర్పాటు చేసే మోడల్ స్కూళ్లకు రవాణా సౌకర్యం కల్పించాలని, ప్రాథమిక పాఠశాలలోని తెలుగు మీడియం అమలు చేయాలని, గ్రామీణ బడులకు పీఈటీలను నియమించాలని కోరారు. అంతర్జిల్లా బదిలీలు చేయాలని కూడా మంత్రి లోకేష్కు ఉపాధ్యాయ సంఘాల నేతలు కోరారు.